Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం సంగమేశ్వర దేవాలయం గురించి తెలుసుకుందాం. సంగమేశ్వర దేవాలయం kurnool జిల్లాలోని ప్రసిద్ధ శివాలయం. ఇది కృష్ణా భవనాసి నదుల సంగమం వద్ద ముచ్చుమర్రి సమీపంలో srisailam జలాశయం ముందరి ఒడ్డున ఉంది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదిలో సంగమేశ్వర ఆలయం ఉంది. ఇది ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం. ఎందరో మునులు తపస్సుకు ఆశ్రయమిచ్చిన ప్రాంతం. చరిత్ర చూసినట్లయితే సామాన్య శకం ఆరు నుండి తొమ్మిదవ శతాబ్దం మధ్యకాలంలో బాదామి చాళుక్యులు తుంగభద్రా నది ఒడ్డున అలంపురం ఆలయ సముదాయాన్ని నిర్మించారు. ప్రస్తుతం బాదామి కర్ణాటకలోని బాగలకోట్ జిల్లాలో ఉంది. నిర్మాణాలకు అవసరమైన రాళ్లను ఎడ్ల బండపై తరలించేవారు. ఆ బళ్ళు నదిలో ప్రయాణిస్తున్నందున వాటికి వేసిన కందెన నీటిలో కరిగిపోయేది. మళ్ళీ కొత్తగా వేయాల్సి వచ్చేది. ఆ చక్రాలకు వేసే కందెన తయారీకి ఒక గ్రామం వెలసింది. అదే కందెనవోలు. కాలానుగుణంగా దాని పేరు kurnoolగా మారింది. కూడలి సంగమేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. దక్షిణ పదంలో శాతవాహనులు తర్వాత వర్ధిల్లిన మొదటి రాజ్యం బాదామి చాళుక్యులది. ఈ వంశం నుండి అనేక చాళుక్య రాజ్యాలు ఏర్పడ్డాయి. కర్ణాటకలో కళ్యాణి, andhrapradeshలో వేంగి, వేములవాడ, యలమంచిలి, ముదిగొండ మొదలగునవి. బాదామి చాళుక్యుల కాలం నాటికి బౌద్ధ, జైన మతాలు విస్తారంగా వ్యాప్తిలో ఉన్నాయి. వీరు మాత్రం వైదిక మతాన్ని అవలంబించారు. వీరు తొలి రాజధాని ఐహోల్లోనూ, తర్వాతి కాలం నాటి రాజధాని బాదామిలో ఎన్నో ఆలయాలు, గుహాలయాలను నిర్మించారు. వీటిలో కొన్ని బౌద్ధ, జైన ధర్మాలకు సంబంధించినవి ఉన్నాయి. వీరు కృష్ణానది ఉపనది మలప్రభ నది ఉత్తర వాహినిగా ఉన్న పట్టాడకల్లో పట్టాభిషేకాలు జరుపుకునేవారు. అక్కడ పాపనాథ, గులగనాథ, సంగమేశ్వర మొదలైన ఆలయాలను నిర్మించారు. వీరికి పల్లవులతో నిరంతర యుద్ధాలు జరిగేవి. విజయానికి గుర్తుగా వారి రాజధాని కంచిలోని కైలాసనాథ ఆలయాన్ని పోలిన ఆలయాన్ని చాళుక్య రాజులు పట్టాడకల్లో నిర్మించారు.
వీరి రాజ్యంలో మలప్రభ కృష్ణతో సంగమించే కూడలిలో సంగమేశ్వర ఆలయం నిర్మించారు. ఇక్కడే కొన్ని శతాబ్దాల తరువాత తొలి కన్నడ కవి సంస్కర్త వీరశైవ మత స్థాపకుడు బసవన్న సమాధి అయ్యాడు. రాజ్య విస్తరణలో భాగంగా చాళుక్యులు మొలకసీమ లేక ఏరువసీమ లేక రెండేరుల నడిమిసీమగా పిలువబడే ప్రస్తుత మహబూబ్ నగర్ జిల్లా, kurnool జిల్లాలోని భూభాగాన్ని తమ ఏలుబడి కిందకి తెచ్చుకున్నారు. ఈ సీమలో తుంగభద్ర నది కృష్ణానదితో కలిసే తాము పట్టాడకల్లో నిర్మించిన ఆలయాలను నమూనాగా తీసుకుని శిలాలయాలకు మరియు కొత్త శోభులను రంగరించి నిర్మించారు. పదడుగుల ఎత్తైన వేదికపై చుట్టూ ఏనుగు తలలతో ఢిల్లీలోని అక్షరధామ్ ఆలయానికి ఇది ప్రేరణ అన్నట్లు నిర్మించారు. వేదిక పైన ఆలయం ద్వారం పక్కగా శంఖనిధి, పద్మనిధి విగ్రహాలు, గంగా, యమున, అర్ధనారీశ్వర, హరిహర, గజలక్ష్మి, అష్టదిక్పాలకులు విగ్రహాలే కాక ఎన్నో లతలను, హంసలను చెక్కారు. మొసలి పట్టుకున్న ఓ మనిషి ముఖంలో మూడు వైపుల నుంచి చూస్తే మూడు వివిధ అవస్థలైన బాల్య, యవ్వన, వృద్ధాప్య దశలు కనిపించేలా చెక్కిన శిల్పం ఆశ్చర్యాన్ని గొల్పుతుంది.
కూడలి.
సంగమేశ్వర ఆలయం నిర్మాణ అనంతరం చాళుక్యులు ఇక్కడ మరిన్ని ఆలయాలను నిర్మించాలనుకున్నారు. కానీ వరద సమయాల్లో ఆలయంలోకి ఒండ్రు మట్టి చేరుతున్నందున మరో ప్రాంతంలో ఆలయాలు నిర్మించాలని అన్వేషించగా అలంపురం అనువుగా కనిపించింది. తుంగభద్ర నది ఉత్తర వాహిని కావడం, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన జోగులాంబ క్షేత్రం ఉండటం వల్ల, జమదగ్ని ఆశ్రమం ఉండటం వల్ల ఇక్కడ నవబ్రహ్మాలయాలు సముదాయాన్ని నిర్మించారు. అవి పట్టాడకల్లోని గలగనాథ, పాపనాథ ఆలయాలను పోలి ఉంటాయి. కాలక్రమేణా చాళుక్యుల ప్రభావం తగ్గి తగ్గసాగింది. రాజ్యకూటుల ప్రభావం పెరిగింది. వీరు పల్లవులతో సంబంధ బాంధవ్యాలు నేర్పి చాళుక్యులను జయించారు. ఆ విజయానికి గుర్తుగా ఎల్లోరాలో కొండను తొలిచి కైలాసన ఆలయాన్ని నిర్మించారు. ఇక మొలకసీమ వైపు చూస్తే నివృత్తి సంగమం కనిపిస్తుంది. అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భవనాశిని నదిగా రూపాంతరం చెంది కృష్ణలో కలిసే స్థలం అది. ఈ నది కృష్ణలో కలిసే ఏడవ నది అయినందున దీనిని సప్తమ నది సంగమమని, సప్తనది సంగమేశ్వరమని వ్యవహరిస్తారు. ప్రజల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి, జనుల పాప ప్రక్షాళన చేసిన గంగాదేవికి కాకి రూపం రాగా ఈ సంగమంలో స్నానం చేసి హంసగా మారిందని, ఆమె పాపాలు నివృత్తి అయినందున దీనికి నివృత్తి సంగమేశ్వరం అని పేరొచ్చిందని ఒక కథనం.
అరణ్యవాస సమయంలో ఇక్కడ ధర్మరాజు లింగ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించి లింగాల కోసం భీముణ్ణి కాశీకి పంపగా సమయానికి తిరిగి రానందున వేప మొద్దును శివలింగంగా ప్రతిష్ఠించాడని ఒక కథ ప్రచారంలో ఉంది. కోస్తా తీర ప్రాంతంలో పంచారామాలుండగా ఇక్కడ మల్లేశ్వరం, అమరేశ్వరం, సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, సంగమేశ్వరం పేర్లతో పంచేశ్వరాలు ఏర్పడ్డాయని, ఇవన్నీ భీముడు తెచ్చిన లింగాలపై వెలిశాయని మరొక కథనం. రూపాల సంగమేశ్వరం, నివృత్తి సంగమేశ్వరంలో రాష్ట్రకూటులు నిర్మించిన ఆలయాలకు రూపాల సంగమేశ్వరం అని పేరు. వారు తమ నిర్మాణాల్లో చాళుక్యుల మౌలిక అంశాలను తమ బాంధవ్యాల వల్ల పల్లవుల అలంకారాన్ని జోడించారు. సంగమేశ్వర ఆలయం, దాని పక్కన భుజంగేశ్వర ఆలయాలు మహాబలిపురంలో రాతి రథాలను పోలి ఉండేవి. ఆలయం వెలుపల నటరాజమూర్తులు, పైకప్పులో ఆనంద తాండవం చేస్తున్న శివుని శిల్పాలు ఉన్నాయి. అంతేకాక ఒక రాతిపై గంగా, యమున, పార్వతుల మూర్తులను మలిచారు. తర్వాతి కాలంలోని కళ్యాణి చాళుక్యులు అలంపురం సమీపంలో పాపనాశని ఆలయాల పేరుతో ఆలయ సముదాయాన్ని నిర్మించారు. శ్రీశైల జలాశయం నిర్మించాక ఈ సంగమేశ్వర దేవాలయం, అలంపురం ఆలయాలన్నీ ముంపుకు గురయ్యే ప్రమాదం ఏర్పడే పరిస్థితి రాగా పురాతత్వ శాఖ వారు సంగమేశ్వర ఆలయాలను విడదీసి వేర్వేరు ప్రాంతాలలో పునర్నిర్మించారు. కూడలి సంగమేశ్వర ఆలయాన్ని, పాపనాశన ఆలయాలను అలంపురం వెళ్లే దారిలో పునః ప్రతిష్ఠించారు. అలంపురం నవబ్రహ్మాలయాలకు అడ్డుగా ఓ పెద్ద గోడను నిర్మించారు. రూపాల సంగమేశ్వర ఆలయాన్ని kurnool సమీపంలోని జగన్నాథ గట్టుపై ప్రతిష్ఠించారు. ఈ జోడు రథాల్లాంటి ఆలయాల్లో మరొకటైన భుజంగేశ్వర ఆలయాన్ని నందికొట్కూరు సమీపంలోని జూపాడు బంగ్లా వద్ద ప్రతిష్ఠించారు. త్రివేణి సంగమ శిల్పం మాత్రం హైదరాబాదులోని పురాతత్వ శాఖ వారి ప్రదర్శనశాలలో ఉంది. ఇది పబ్లిక్ గార్డెన్స్లో ఉంది. నివృత్తి సంగమేశ్వర దేవాలయం. నివృత్తి సంగమేశ్వర ఆలయం మాత్రం అక్కడే నీటిలో మునిగి ఉంటుంది. ప్రతి ఏటా వేసవిలో అనగా మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో శ్రీశైలం జలాశయంలోని నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయం బయటపడుతుంది. అలా బయటపడే నాలుగు నెలల్లో భక్తులు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తుంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు kurnool కేంద్రంగా రవాణా సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి.
స్థల పురాణం చూసినట్లయితే పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు సతీదేవిని అవమానించడంతో ఆమె యజ్ఞ వాటికలో పడి మరణించిందని స్థల పురాణం చెబుతుంది. సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించాడు. ఆయన ఆదేశంతో శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపముద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో ఆగ్రహం చెందిన భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముడిని శాంతింపచేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నది తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరు పెట్టాడు. భక్తులు భీమేశ్వరుణ్ణి దర్శించుకున్న తరువాతే సంగమేశ్వరుని దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణం చెప్తుంది. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఆలయం క్రమంగా శిథిలమైపోయింది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. సుమారు లక్ష ఇరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆలయంతో పాటు చుట్టూ ప్రాకారం నిర్మించినట్లు శిథిలాలను చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రాకారానికి ఉత్తరాన గోపుర ద్వారం, పశ్చిమ దక్షిణ ద్వారాలపై మండపాలు నిర్మింపబడి ఉండేవని చరిత్ర చెబుతుంది. కానీ ప్రస్తుతం అవేమీ కనిపించవు. ప్రస్తుతం కనిపించే ప్రధాన ఆలయ అత్యంత సాదాసీదాగా ఉంటుంది. ముఖ మండపం పూర్తిగా శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో సంగమేశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. శివుడి వెనక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. అంతకు ముందు వారిద్దరికి వేరువేరు ఆలయాలు ఉండేవి. అయితే అవి శిథిలమైపోవడంతో లలితాదేవి, గణపతులను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాల్లో లాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్ట్ నీటిలో మునిగి ఉండడమే కారణం. మరో విషయం, వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం ఒకింత ఆశ్చర్యం కలిగించక మానదు. ఆలయ ప్రాంగణంలోని అనేక ఉపాలయాల్లో దేవతామూర్తులు పూజలు అందుకునేవారు. ఆ ఆలయాన్ని శిథిలమవడంతో kurnool జిల్లాలోని అనేక ఆలయాలకు వాటిని తరలించారు. వాటితో పాటు పల్లవ సాంప్రదాయంలో నిర్మితమైన రథం కూడా ఉండేది. దాన్ని పురాతత్వ శాఖ వారు జగన్నాథ గుట్టకు తరలించారు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణం తరువాత సంగమేశ్వర ఆలయం ఇరవై మూడు ఏళ్ల పాటు నీటిలోనే మునిగిపోయింది. అసలు ఇక్కడ ఆలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తరువాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమవుతాయి. ప్రపంచంలో ఏడు నదులు కలిసే ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం సంగమేశ్వరం. kurnool జిల్లా కొత్తపల్లి మండలంలో తుంగ, భద్ర, కృష్ణ, వేణి, తుంగభద్ర, మలాపహరిణి, భవనాసి నదులు కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటున్నారు.
భీమా.
ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్న నది. మిగిలినవన్నీ స్త్రీ పేర్లు నదులే. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, srisailam పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. kurnool నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వివిధ మార్గాల ద్వారా చేరవచ్చు. నందికొట్కూరుకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకొని అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపులలో వెళ్ళవచ్చు. kurnool జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరంనకు బస్సులో చేరుకొని అక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలు, జీపులలో చేరవచ్చు. స్వంత వాహనాల్లో వెళ్ళేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు బస్సులను నడుపుతారు. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.
Audio Jungle.